Hello guys, this is Venky Aslesh and welcome back to my channel. So present వచ్చేసి నేను ఎల్లాలో ఉన్న విషయం మీ అందరికీ తెలిసిందే, ఇంతకుముందు వీడియో చూసుకునే ఉంటారు. సో ప్రజెంట్ ఎల్లాలో ఉన్న కొన్ని మెయిన్ ప్లేసెస్ అయితే విజిట్ చేయడానికి అయితే వెళ్తున్నాను. అది ఏ విధంగా విజిట్ చేస్తానంటే ఇక్కడ వచ్చేసి మనకు ఇండియన్ డ్రైవింగ్ లైసెన్స్ తో స్కూటీస్ అయితే రెంట్కి ఇస్తున్నారు. So two thousand five hundred three thousand rupees అయితే చార్జ్ చేస్తున్నారు. సో ఆ స్కూటీ అయితే రెంట్ తీసుకుని మనతో పాటు ఇంకొక పార్ట్నర్ కూడా ఉన్నారు. సో ఆ పార్ట్నర్ తో అయితే వెళ్ళి మనం ఈ రోజు అయితే విజిట్ చేయబోతున్నాం ఈ ప్లేసెస్ అన్ని. అంటే దానికి ముందు మన దగ్గర అమౌంట్ అయితే అయిపోవచ్చింది. సో మన దగ్గర కొన్ని డాలర్స్ అయితే ఉన్నాయి. రైల్వే స్టేషన్కి వెళ్ళే రూట్ లో వచ్చేసి సీకే సూపర్ మార్ట్ అని ఒకటి ఉంటదట. సో అక్కడ వచ్చేసి బెస్ట్ ప్రైజెస్ ఇస్తారట. దానికి ముందు అయితే ఇక్కడ మనం బ్రేక్ఫాస్ట్ అయితే ఇంక్లూడ్ అయింది హోటల్లోనే. బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసుకుందాం. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ నుంచి చూసుకుంటే మనకి ellarock అని చెప్పి ఒకటి అయితే కనిపిస్తుంది. అది వచ్చేసి ట్రెక్కింగ్ చేయడానికి చాలా ఫేమస్ ఇక్కడ. సో అదైతే నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. సో అక్కడ కనిపిస్తుంది చూసారా, అదే వచ్చి ellarock అండి. సో ఈ ఏరియా అంతా చూసుకుంటే అయితే ఇగో ఈ విధంగా ఉంది. సో ఈ ఇలా నేరుగా వెళ్ళాలి, నేరుగా వెళ్తే ఒక చౌరస్తా వస్తుంది. అక్కడ నుంచి రైట్ తీసుకుంటే మనకి వచ్చేసి రైల్వే స్టేషన్కి వెళ్ళే రూట్ అయితే ఉంటుంది.
సో మనకు వచ్చేసి హాస్టల్లో బ్రేక్ఫాస్ట్ అండి ఇది చూసుకోవచ్చు. త్రీ బ్రెడ్స్ ఇచ్చారు, ఒక బనానా, రెండు టమాటా ముక్కలు, దోసకాయ ముక్కలు, క్యాబేజ్ అనుకుంటా మేబీ, అది క్యాబేజ్ అది ఏందో, ఒక ఆమ్లెట్.
ఒక విషయం ఏంటంటే ఇక్కడ మెయిన్ లోకల్లోని మెయిన్ ప్లేసెస్ అయితే తిరగడానికి మనకు టుక్ టుక్ వచ్చేసి two thousand five hundred rupees అయితే చార్జ్ చేస్తున్నారండి srilankan అమౌంట్ లో వచ్చేసి. ఒకవేళ ఇద్దరు ముగ్గురు ఉన్నట్లయితే అదే ప్రైస్ తీసుకున్నట్లయితే అట్లా కూడా బెటరే, తిరగాలంటే కూడా కొంచెం బెటరే నిజం చెప్పాలంటే కూడా. ఏంటంటే మనమైతే జస్ట్ స్కూటీ కొద్దిగా చేంజ్ టైప్ ఉంటుంది కదా అన్నట్టు స్కూటీ రెంటల్ అయితే తీసుకుని అయితే వెళ్తున్నాం.
సో నేను వచ్చేసి సీకే సూపర్ మార్ట్కి వెళ్ళానండి. సీకే సూపర్ మార్ట్కి వెళ్తే వాళ్ళు ఏమన్నారంటే జస్ట్ వన్ డాలర్కి టూ ఎయిటీ రూపీస్ ఇస్తామని చెప్పి అన్నారు. సో పక్కకే బ్యాంక్ ఆఫ్ సిలాన్ అని చెప్పి srilanka గవర్నమెంట్ బ్యాంక్ అయితే ఉంది. సో ఇక్కడికైతే వచ్చాను. వీళ్ళు ఎంత ఇస్తున్నారంటే two eighty six point five same airport price అయితే ఇస్తున్నారు. సో ఇప్పుడు నా చేతిలో చూసుకుంటే అమౌంట్ ఉంది. నేనైతే సిక్స్టీ డాలర్స్ అయితే చేంజ్ చేశాను. మీకు ఇక్కడ రిసిప్ట్ ఇస్తాను చూడండి. Two eighty six point five dollars, two eighty six point five rupees for the one dollar. So మంచి ప్రైస్ ఒక రకంగా చెప్పాలంటే ఎయిర్పోర్ట్ లో కూడా ఇదే ప్రైస్ ఉంది. మీరు ఇక బయట ఆగమాగం అయ్యే కంటే ఎయిర్పోర్ట్ లో తీసుకోవడమే బెటర్ అని చెప్పి నేను అంట. ఎందుకంటే బయట చూస్తే టూ ఎయిటీ రూపీస్ అంటున్నారు, బ్యాంకుకి వస్తే same airport charges bank charges same ఉన్నాయి. సో మీరు ఏం చేస్తారంటే ఎయిర్పోర్ట్ లోనే తీసుకోండి.
ఇక్కడ వచ్చేసి ఇక్కడ లోకల్లో కూరగాయల మార్కెట్ అయితే చూసానండి. సో ఇక్కడ చూసుకుంటే మనకు వచ్చేసి టమాటో వచ్చేసి one kilo two hundred rupees Sri Lanka amount. And వంకాయ చూసుకుంటే త్రీ హండ్రెడ్ అట. అండ్ క్యారెట్ చూసుకుంటే వచ్చేసి మనకు టూ హండ్రెడ్ రూపీస్ కేజీ అని చెప్పి అన్నారు. అది వచ్చేసి పచ్చిమిర్చి చూడడానికి చాలా డిఫరెంట్గా ఉంది కదా. మనం హాస్టల్కి వెళ్ళే దారి చూసుకుంటే మార్నింగ్ వచ్చేసి ఇగో ఈ విధంగా స్టాల్స్ అన్ని పెట్టుకొని ఉండాలండి. చూసుకోవచ్చు మీరు కూరగాయల మార్కెట్ టైపు, ఇంకా చిన్న చిన్న వస్తువులు అవి ఇవన్నీ. సో ఇదేదో కొంచెం డిఫరెంట్గా ఉంది చూడొచ్చు మీరు. చూసుకుంటే ఈ వంట వండుకునేది వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉందండి, చూడొచ్చు మీరు. చాలా బాగుంది కదా. ఒకటి పైన వచ్చేసి ఒకటి అది, అండ్ మంట పెట్టుకోవడానికి వచ్చేసి అది. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది.
ఇందాక చెప్పడం మర్చిపోయానండి, మనకు వచ్చేసి ఇంతకుముందు బ్యాంక్ ఆఫ్ సిలాన్ బ్యాంక్ అయితే వెళ్ళాను కదా. సో అక్కడ వచ్చేసి ఇండియన్ కరెన్సీ యాక్సెప్ట్ చేస్తారంటే చేస్తామన్నారు. ఎయిర్పోర్ట్లో అయితే సీదా చేయమని చెప్పేశారు. కాకపోతే ఇక్కడ ఎంత చార్జ్ చేస్తున్నారంటే నేను ఇక్కడ సీకే సూపర్ మార్ట్లో అడిగినప్పుడు వచ్చేసి ఇండియన్ కరెన్సీకి త్రీ రూపీస్ అన్నారు. Approximately three point seven three point six ఏమో నడుస్తుంది.
బట్ ఇక్కడ వచ్చి త్రీ రూపీస్ అన్నారు. బ్యాంక్లో అడిగితే త్రీ పాయింట్ వన్ రూపీస్ అన్నారండి, అంటే three point one zero. So చూసా చూసారు కదా మీరే ఎంత డిఫరెన్స్ ఉందో. సో మీరు వచ్చేటప్పుడు డాలర్స్ అయితే క్యారీ చేయండి ఖచ్చితంగా. డాలర్స్ ఉంటే మనం ఎక్కడైనా ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు, ఈజీగా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు.
సో ఇక్కడ వచ్చేసి ఇద్దరికి కూడా హెల్మెట్ అయితే మ్యాండేటరీ అండి, ఖచ్చితంగా అయితే హెల్మెట్ అయితే వేసుకోవాలి. సో ఇప్పుడు ఇక్కడ నుంచి మనం వచ్చేసి మన హాస్టల్ దగ్గర నుంచి నైన్ ఆర్చ్ బ్రిడ్జ్ కి అయితే వెళ్తున్నాము. సో ఇప్పుడే వీళ్ళు అయితే వచ్చి నన్ను పికప్ అయితే చేసుకున్నారు. సో ఇక్కడ నుంచి నైన్ ఆర్చ్ బ్రిడ్జ్ వచ్చేసి మన మ్యాడ్ మంకీ హాస్టల్ దగ్గర నుంచి వచ్చేసి just one point five kilometers ఆ విధంగా ఉంది. జస్ట్ నడుచుకుంటా కూడా టెన్ మినిట్స్ లో ఆ విధంగా వెళ్ళొచ్చు అని చెప్పి అన్నారు. వచ్చేసి ఈ ప్లేస్ కి వచ్చిన తర్వాత ఈ ప్లేస్ లో వచ్చేసి ఇగో ఈ విధంగా ఉంటుందండి టోటల్ గా. సో ఇక్కడ నుంచి వచ్చేసి ఒక చిన్న దారి అయితే ఉంటుంది. సో ఇగో ఇలాంటి దారి నుంచి అయితే కిందకైతే వెళ్ళాలి. ప్లేస్ is really cool అండి, చూడండి చూసుకోవచ్చు మీరు. పెద్ద పెద్ద వెదురు చెట్లతో ఎంత అందంగా ఉందో ఈ ప్లేస్ వచ్చేసి, చాలా బాగుంది కదా. సో srilanka మొత్తం ప్రకృతి ఒడిలో నుంచి నడుచుకుంటూ వెళ్తున్నట్టే ఉంది సేమ్. srilanka లో వీళ్ళకి చెట్ల పట్ల ప్రేమ చాలా ఉందండి. చాలా పెద్ద ఫారెస్ట్ ఉంది srilanka లో వచ్చేసి. మొత్తం గ్రీనరీ, చాలా అంటే చాలా గ్రీనరీ అయితే కనిపిస్తుంది ఎటు చూసినా. చూడొచ్చు అదంతా మీరు ఏ విధంగా ఉందో. వచ్చేసి ఇలాంటి యారో మార్కులు అయితే పెట్టుంటాయండి, ఏ విధంగా ఏ రూట్ నుంచి వెళ్ళాలో. చూసుకుంటే అక్కడ మధ్య మధ్యలో వచ్చేసి చెట్లు కూడా కింద పడి ఉన్నాయండి, చూడొచ్చు మీరు. సో ఇదంతా చూసుకుంటే చాలా జాగ్రత్తగా అయితే నడవాలి. ఇంటి నుంచి వచ్చేటప్పుడు ఎంత జాగ్రత్తగా వచ్చినామో మళ్ళీ ఇంటికి వెళ్ళే వరకు కూడా అంతే జాగ్రత్తగా ఉండాలి, ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. ఇక కాసేపు వాకింగ్ తర్వాత అయితే మనం వచ్చేసి నైన్ ఆర్చ్ బ్రిడ్జ్ దగ్గరకు వచ్చామండి. నైన్ పిల్లర్స్ అన్నట్టు ఇవి. సో చూద్దాం, దగ్గరికి వెళ్ళి చూద్దాం ఏ విధంగా ఉంటుందో. మీకు ఇక్కడికి వెళ్ళి వీడియో క్రిస్టల్ క్లియర్ గా లేదని నాకు తెలుసు. సో దగ్గరికి వెళ్ళాక క్లియర్ గా అయితే చూపిస్తాను. ఇక్కడ నుంచి చూసుకున్నట్టయితే నైన్ ఆర్చ్ బ్రిడ్జ్ చూడండి, చాలా అందంగా అయితే కనిపిస్తుంది. చాలా మంది దాని మీదకి వెళ్ళి అయితే ఫొటోస్ గిట్ల అయితే దిగుతున్నారు. వచ్చేసి train time table time table కూడా ఉంది, చూడొచ్చు మీరు. ఏఎం వచ్చేసి six fifteen, six thirty, nine twenty, eleven fifty, twelve forty. P M వచ్చేసి
One fifty, two forty, three thirty, five thirty, seven fifteen. So ఇప్పుడు నాకు తెలిసి ఒక ట్రైన్ ఉందనుకుంటా లెవెన్ ఫిఫ్టీకి. అవి ఏం క్యా? So welcome to nine arch bridge అండి, చూసుకోవచ్చు. సో చాలా మంది అయితే ఫొటోస్ గిట్ల అయితే దిగుతున్నారు, వీడియోస్ అయితే తీసుకుంటున్నారు. సో దీని వెనక సైడ్ చూసుకుంటే ఒక టన్నెల్ కూడా ఉంది చాలా అందంగా. సో మనమైతే ఒకసారి లెక్క పెడదాం నైన్ ఉన్నాయా లేవా అని. చూడండి, one two three four five six seven eight nine, nine అయితే ఉన్నాయి. చాలా బాగుంది కదా చూడడానికి నేచర్లో. ఇది వచ్చేసి ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న హోటల్స్ టైప్ అయితే ఉన్నాయి. It's cool. మంచి టైంకి అయితే వచ్చామండి. ట్రైన్ అయితే వస్తుంది చూడొచ్చు మీరు. ఈ ట్రైన్ వెళ్ళే దారిలో అయితే మనమైతే ఉన్నాం ఇప్పుడు ప్రజెంట్. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి నైన్ ఆర్చ్ బ్రిడ్జ్ అంటారు దీన్ని. ఇంతకు ముందే మీకు చెప్పాను ఆల్రెడీ వచ్చే ముందే. సో ట్రైన్ వెళ్ళే విజువల్స్ అయితే చూడండి ఏ విధంగా ఉంటాయో. ఇవన్నీ వచ్చేసి మనకు బొగ్గు ట్రైన్స్ ఏనండి. ఇక్కడ బొగ్గు లేకపోతే డీజిల్ ట్రైన్స్. చాలా స్లోగా వెళ్తుంది ఆ ట్రైన్ వచ్చేసి. ఇది ఎప్పుడు అండి బ్రిటిష్ కాలం నాటి బ్రిడ్జ్ అండి. ఇది వచ్చేసి చాలా బాగుంది కదా చూడడానికి అయితే, చాలా అంటే చాలా బాగుంది. చాలా మంది ఫారినర్స్ అండ్ ఇక్కడ లోకల్ వాళ్ళు చాలా మంది అయితే వచ్చిన వాళ్ళు, ఎల్లాకి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా అయితే ఈ ప్లేస్ అయితే విజిట్ చేస్తారు. ఈ ప్లేస్ చూడండి చుట్టూ ఏ విధంగా ఉందో మొత్తము. మన దగ్గర ట్రైన్ ట్రాక్ మీద ఇట్లా నడిస్తే బొక్కలేస్తారు, కాకపోతే ఇక్కడ చూడండి ఏ విధంగా ఉందో. వెనక వచ్చేసి ఒక చిన్న టన్నెల్ అవుతుంది అండ్ చుట్టూ లొకేషన్ వచ్చేసి అయితే ఈ విధంగా ఉంది. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఓకే అండి, ఇప్పుడు వచ్చేసి నైన్ ఆర్చ్ బ్రిడ్జ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ ట్రెక్కింగ్ చేసుకుంటూ పైకి అయితే వెళ్తున్నాం స్కూటీ దగ్గరికి. సో అక్కడ స్కూటీ తీసుకున్న తర్వాత మనం వచ్చేసి ఇంకో ప్లేస్కి అయితే వెళ్దాము. ఈ రోజు వచ్చేసి ఫుల్గా తిరగడమే అండి. సో ఆ ప్లేస్కి వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నా, అక్కడికి వెళ్ళిన తర్వాత దాని నేమ్ ఏంటి అని చెప్పి మీకు డీటెయిల్గా అయితే నేను చూపిస్తాను. సో చాలా అందంగా కనిపిస్తుంది కదా బ్యాక్ సైడ్ వచ్చేసి. సో ఇప్పుడైతే మనం దీన్ని వదిలి వెళ్ళాల్సిన టైం అయితే వచ్చేసింది. సో
ప్రకృతి ఒడిలో నుంచి ఇలా నడుస్తూ వెళ్తూ ఉంటే ఫీలింగ్ వచ్చేసి చాలా బాగుందండి. నాకు మెయిన్గా నేచర్ అంటే ఎక్కువ ఇష్టం, తర్వాత వచ్చేసి బీచెస్, తర్వాత వచ్చేసి సిటీ. సిటీస్ అంటే చాలా తక్కువ ఇష్టం అండి. నేచర్ని అయితే ఎక్కువగా ఇష్టపడతాను. సో నేచర్ ఉన్న ప్లేసెస్ అయితే విజిట్ చేయడానికి నాకు ఎక్కువగా మంచిగా అనిపిస్తాయి. నా వీడియోస్ చూసుకున్నట్లయితే మీకు అన్ని నేచర్వే ఎక్కువగా అనిపిస్తాయి. మనాలి కానీ ఇవన్నీ నేచర్కి సంబంధించినవి. సిటీస్ టైప్ అయితే నేను ఎక్కువ ఇప్పటిదాకా తీయలేదు. సో రేపైతే నేను కొలంబోకి వెళ్తున్నాను. కొలంబోలో మరి ఏమేమి ప్లేసెస్ ఉన్నాయని చెప్పి మనమైతే చూద్దాము. సో చూ చూడండి ఈ ప్లేస్ అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. స్పెక్టాక్యులర్ వ్యూస్ అండి నిజంగా, చాలా అంటే చాలా బాగుంది.
స్కూటీ తీసుకున్న తర్వాత మనం వచ్చేసి పెట్రోల్ అయితే కొట్టేయలేదండి. సో ఇప్పుడైతే పెట్రోల్ కొట్టేయడానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ పెట్రోల్ ప్రైస్ చూసుకుంటే ఏ విధంగా ఉంటుందో మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తాను. దీని తర్వాత వచ్చేసి మనము రావణ కేవ్స్ కి అయితే వెళ్దాం అనుకుంటున్నాం. సో అక్కడ రావణాసురుడి టెంపుల్ కూడా ఉంటుందంట, చూద్దాం మరి అదైతే ఏ విధంగా ఉంటుందో. సో ఇదంతా వచ్చేసి సిటీ సెంటర్ అండి. సో ఇక్కడికి వెళ్ళి త్రీ కిలోమీటర్స్ దూరంలో అయితే పెట్రోల్ బంక్ ఉంటుందట. సో ముందైతే పెట్రోల్ అయితే ఫిల్అప్ చేద్దాం.
ఇప్పుడే పెట్రోల్ బంక్ దగ్గరికి వచ్చామండి. ఇక్కడ పెట్రోల్ బంక్ దగ్గర రేట్ చూసుకున్నట్లయితే three not nine rupees Sri Lanka amount అవుతుంది. ఇది ఎంత ఇది ఎంత అవుతుందో నేనైతే మీకు క్యాలిక్యులేట్ చేసి స్క్రీన్ మీద అయితే ఇస్తాను. సో పెట్రోల్ అయితే ఫిల్అప్ చేద్దాం. ఇప్పుడు మూడు లీటర్లు వచ్చేటట్టు అయితే నైన్ హండ్రెడ్ రూపీస్ అయితే చేసినామండి. పెట్రోల్ బంక్ దగ్గర మనం పెట్రోల్ కొట్టించిన తర్వాత చూసుకుంటే ఇక్కడ ఒక కొండ మీద మంచిగా కనిపిస్తుంది అండి, చూడొచ్చు. ఇది ఏదో టెంపుల్ అట. సో ఇది వచ్చేసి ఇక్కడికి సెవెన్ కిలోమీటర్స్ అవుతుంది. సో ఈ టెంపుల్ కి అయితే విజిట్ చేద్దామని చెప్పి అయితే వెళ్తున్నాను. ఇప్పుడు రోడ్ వచ్చేసి చూసుకుంటే ఈ విధంగా ఉందంటే టోటల్ ఇది వచ్చేసి ఒక కొండనైతే చెక్కి ఈ విధంగా రోడ్ అయితే వేసిండ్రు. సో మనం అయితే సీదా పైకి అయితే వెళ్తున్నాం. ఇట్లా బైక్ తీసుకుంటే ఏంటంటే కొత్త కొత్త ప్రదేశాలు అయితే మనం ఎక్స్ప్లోర్ చేయొచ్చు అండి. చూడండి గాయ్స్, ఇక్కడికి వెళ్ళి ఏ విధంగా ఉందో, బ్యూటిఫుల్ గా ఉంది కదా, చాలా బాగుంది. సో ఫైనల్ గా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేస్తామండి. టెంపుల్ చూసుకుంటే అయితే ఎంత సూపర్ గా అనిపిస్తుంది చూడండి. మీకు విజిబుల్ ఏ విధంగా ఉందో నాకు తెలియదు కానీ చాలా బాగుందండి టెంపుల్ వచ్చేసి. ఇది వచ్చేసి మనకు బుద్ధుడు టెంపుల్ అండి. అక్కడ జెండా చూస్తేనే మీకు అర్థం అవ్వచ్చు ఈ పాటికి. సో మన దగ్గర అంబేద్కర్ కి కూడా సేమ్ జెండా అయితే ఎగరవేస్తారు. సో టెంపుల్ దగ్గరికి వెళ్ళి అయితే చూద్దాం ఇంకా డీటెయిల్డ్ గా. వచ్చేసి ఒక ప్లేస్ అండి. ఈ ప్లేస్ కి వచ్చేసి అదేదో నేమ్ అయితే డిఫరెంట్ గా ఉంది చాలా. కాకపోతే ఏంటంటే ఇది వచ్చేసి buddist Temple, అదైతే మనకు కనబడుతూనే ఉంది. సో లోపలికి వెళ్ళిన తర్వాత చూద్దాం ఏ విధంగా ఉంటుందో. చాలా నీట్గా ఉందండి ఉన్న కాడికైతే. వావ్, ఉన్న కాడికైతే చాలా అంటే చాలా నీట్గా ఉంది. వావ్, నిజంగా అండి అమేజింగ్ ప్లేస్ అండి. నిజంగా వచ్చేసి అమేజింగ్ ప్లేస్. చూడండి అసలు ఎంత బాగుందో. అమేజింగ్ ప్లేస్ అండి, అమేజింగ్ ప్లేస్ ఇది. ఖచ్చితంగా మిస్ అవ్వకండి మీరు ఎల్లాలో ఉన్నప్పుడు. సో ఈ ప్లేస్ వచ్చేసి దీని దీని పేరు ఏదో ఉందండి, నేను స్క్రీన్ మీద అయితే ఇస్తాను. ఆ ప్లేస్ అయితే మీరు చూసుకుని అయితే బైక్ ఎలాగో రెంటల్ తీసుకుంటారు కాబట్టి ఇక్కడికి దగ్గరలో ఉన్న ప్లేస్ వచ్చేసి ఇదే అండి. ఫ్రెండ్స్, ఈ ప్లేస్ వచ్చేసి ఎంత బాగుందంటే రియల్లీ అండి, ఒక పెద్ద కొండ మీద ఉంది. చాలా అంటే చాలా బాగుంది. మీరు చూసుకున్నట్లయితే ఎంత నీట్గా ఉంది ఈ ప్లేస్ వచ్చేసి చూడొచ్చు మీరు. చుట్టుపక్కల మొత్తం చూసుకున్నట్లయితే కూడా చాలా అంటే చాలా బాగుంది. మీరు బైక్ ఎలాగో రెంట్ తీసుకుంటారు కాబట్టి దాన్ని ఫ్యూయల్ కొట్టేయడానికి మీరు దగ్గరలో ఉన్న పెట్రోల్ బంక్ దగ్గరికి అయితే వస్తారు. ఆ పెట్రోల్ బంక్ దగ్గరికి వచ్చినప్పుడు అయితే ఈ ప్లేస్ అయితే కనిపిస్తుంది. సో అక్కడ నుంచి మనకు వచ్చేసి సెవెన్ టు ఎయిట్ కిలోమీటర్స్ అయితే టోటల్గా మనము బైక్ అయితే నడపాల్సి ఉంటుందండి కొండపైకి ఈ విధంగా. సో ప్లేస్ వచ్చేసి చాలా మధురంగా మనోహరంగా ఉందండి. మీరు ఖచ్చితంగా మిస్ చేయకూడని ప్లేస్ అండి మీరు ఎల్లాకి వచ్చినప్పుడు.
మనము గూగుల్ మ్యాప్స్లో చెక్ చేసేటప్పుడు చాలా ప్లేసెస్ అయితే మనకు దొరకవు. సో ఇలాంటి ప్లేసెస్ అయితే మీరు మిస్ అవ్వకండి. చాలా అంటే చాలా బాగుంది ప్లేస్ వచ్చేసి. మీరు చూడొచ్చు ఇదంతా ఎంత బాగుంది నిజంగా. ఇది వచ్చేసి buddist Temple. దీని నేమ్ అయితే నేను కింద ఇస్తాను. వాళ్ళు చెప్పే నేమ్ అయితే నాకు చాలా కన్ఫ్యూజింగ్ ఉంది పలకడానికి కూడా, అందుకే నాకు పలకడానికి రావట్లేదు. Something is very different, that name is okay. Architecture చూసుకున్నట్లయితే ఎంత బాగుంది చూడండి ఒకసారి. చాలా అంటే చాలా బాగుంది, చాలా నీట్గా ఉందండి. వెల్ మెయింటెనెన్స్ అసలు చాలా అంటే చాలా నీట్గా ఉంది మీరు చూసుకున్నట్లయితే. సో నేనైతే మీకు మొత్తం డీటెయిల్గా అయితే చూపిస్తాను. ఇదంతా ప్లేస్ వచ్చేసి అసలు ఎంత సూపర్గా ఉంది చూడండి. ఆ జెండలు అవి ఎంత బాగా అసలు ఎంత నీట్గా సెట్ చేశారు చూడండి. ఈ పూల చెట్లు కూడా చూడండి, ఒరిజినల్ పూలు, చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ వచ్చేసి విగ్రహము చాలా నీట్గా ఉంది. మెయిన్ మెయిన్లీ ప్లేస్ వచ్చేసి చాలా నీట్గా ఉంది. చూడండి ఏ విధంగా ఉందో టోటల్ ఈ ప్లేస్ వచ్చేసి. అది వచ్చేసి మనము అంబేద్కర్ గారికి అక్కడ నివాళులు అర్పించడానికి అయితే ఆ జెండా అయితే ఎక్కువ వాడతాము. మీకు తెలుసు ఆ జెండా, అంబేద్కర్ జెండా అంటారు దాన్ని వచ్చేసి. So this place is really look likes an heaven. So లోపలికి వచ్చాక చూసుకుంటే పెద్ద బుద్ధ విగ్రహం అండి. చూడండి ఎంత బాగుందో అసలు, ఎంత బాగుంది, ఎంత బాగుంది చూడండి. This place is must visit అండి, చాలా బాగుంది కదా.
యాక్చువల్గా లోపల సైడ్ అయితే వీడియో తీయకూడదండి, కాకపోతే నేను మీకు చూపించాలన్న కోరికతోటి అయితే నేను వీడియో అయితే తీస్తున్నాను. లోపలికి వచ్చాక చూసుకుంటే ఈ విధంగా సర్కిల్ లాగా అయితే ఉంటుందండి. మనకు వచ్చేసి బుద్ధుని విగ్రహం అయితే ఉంటుంది ముందట, అండ్ అటు ఇటు మనకు వచ్చేసి కొన్ని రకాల ఫిగర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. సో ఇప్పుడు దీని చుట్టూ తిరిగి ఏ విధంగా ఉంటుందో అయితే నేను మీకు చూపిస్తాను.
సో ఇక్కడ నుంచి లొకేషన్ చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉందండి బయటకు వచ్చాక. సో ఇలాంటి లొకేషన్స్లో పెద్ద కొండ మీద వచ్చేసి ఇగో ఇలాంటి టెంపుల్. వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకైతే తెలియదు కానీ చాలా అంటే చాలా బాగుందండి అసలు, నిజంగా చెప్తున్నా. చూడండి ఒక్కసారి ఆ పక్కకు వ్యూస్ చూడండి ఏ విధంగా ఉందో. మెయిన్లీ వ్యూస్ అసలు కూర్చోడానికి ఈ విధంగా అయితే సెట్ చేశారు. చాలా ప్రశాంతంగా ఉందండి. Really I love Sri Lanka. టెంపుల్ల విషయంలో అయితే చెప్పద్దిగా ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారో.
చూసుకోండి. సో ఇక్కడ వచ్చేసి ఒక చెట్టు ఉంది. ఈ చెట్టును రక్షించడానికి అయితే చుట్టూ అయితే గోడలాగా అయితే కట్టేసి చూడొచ్చు మీరు. రావి చెట్టు ఇది వచ్చేసి. అదే మన దగ్గర అయితే దానికి దారాలు కట్టి అదోటి ఇదోటి కట్టి దాన్ని మొత్తం సర్వనాశనం చేస్తారు. చాలా వెల్ మెయింటెనెన్స్ అండి, నిజంగా చాలా అంటే చాలా బాగుంది. మీకు మొత్తం కనబడుతుంది అనుకుంటే క్లియర్గా.
జస్ట్ ఇప్పుడే ఈ టెంపుల్ యొక్క నేమ్ అయితే చెప్పిందండి. గూగుల్ లెన్స్ యూజ్ చేసి అయితే నేమ్ అయితే తెలుసుకున్నా. సో ఈ టెంపుల్ నేమ్ వచ్చేసి మహామేనవ buddist Temple అండి. సో ఇక్కడ ఎవరిని అడిగినా సరే వాళ్ళ ప్రొనౌన్సియేషన్కి మన ప్రొనౌన్సియేషన్కి చాలా తేడా ఉంది. సో ఆ విధంగా కన్ఫ్యూజ్ అయిపోయి నాకు ఇప్పటివరకు అర్థం కాలేదు.
వీడియో లెంత్ ఎక్కువ అవడం వల్ల దీన్ని టూ పార్ట్స్కి అయితే డివైడ్ చేస్తున్నాను. సో ఫస్ట్ పార్ట్ వచ్చేసి మనకి nine arches bridge and ఈ బుద్ధిస్ట్ మానెస్ట్రీ టెంపుల్ అయితే చూపిస్తున్నాను. సెకండ్ పార్ట్లో అయితే మనకు వచ్చేసి Ravana cave and Ravana water fall అయితే చూపిస్తాను. రావణ కేవ్ వచ్చేసి చాలా ఫేమస్ అండి. సీతమ్మ తల్లిని కిడ్నాప్ చేసిన తర్వాత సీతమ్మ తల్లిని తీసుకొచ్చి ఇదే గుహలో ఉంచాడట. సో ఆ వీడియో అయితే మిస్ అవ్వకుండా అయితే చూడండి. ఇది దీంట్లో చూపించిన రెండు ప్లేసెస్ మీకు ఏ విధంగా అనిపించినాయో కింద కామెంట్ అయితే చేయండి. So do subscribe. Thank you.